సమ్మక్క సారలమ్మ ఆలయ అభివృద్ధికి ఎన్ని కోట్ల నిధులైనా ఇస్తామని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి స్పష్టం చేశారు. వనదేవతల గద్దెల పునర్నిర్మాణం చేసే అవకాశం దక్కడం తన అదృష్టమన్న సీఎం రామప్ప ఆలయం స్ఫూర్తిగా మేడారంలోనూ రాతి కట్టడాలు నిర్మించాలని నిర్ణయించామన్నారు. ఆలయ అభివృద్ధి పనులకు సంబంధించి డిజిటల్ ప్లాన్ను విడుదల చేసిన సీఎం వంద రోజుల్లో అభివృద్ధి పనులు పూర్తయ్యేలా చూడాలని అధికారులను ఆదేశించారు. కోట్లాది భక్తుల ఆరాధ్య దేవతలైన సమ్మక్క సారలమ్మ కొలువైన మేడారం కొత్త మార్పులను సంతరించుకోనుంది. గద్దెల విస్తరణ, దేవస్థాన అభివృద్ధి ప్రణాళికలను ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి విడుదల చేశారు. ఆలయ అభివృద్ధిలో భాగంగా మేడారంలో పర్యటించిన సీఎం నేరుగా గద్దెల వద్ద సమ్మక్క సారలమ్మను దర్శించుకున్నారు. వనదేవతలను దర్శించుకుని నిలువెత్తు అరవై ఎనిమిది కిలోల బంగారంగా భావించే బెల్లాన్ని మొక్కుగా సమర్పించారు. వనదేవతల దర్శనమనంతరం ముఖ్యమంత్రి ఆలయ అభివృద్ధిపై సమీక్ష నిర్వహించారు. ఆలయ అభివృద్ధి, విస్తరణకు సంబంధించిన ప్రణాళిక, డిజైన్లను పూజారులు, ఆదివాసీ సంఘాలకు అధికారులు వివరించగా వారి అభిప్రాయాలను సీఎం తెలుసుకున్నారు. ఆలయాన్ని విస్తరణ, అభివృద్ధిని పూజారులు, ఆదివాసీ సంఘాలు ముక్తకంఠంతో ఏకీభవించాయి. ఆదివాసీ సంస్కృతి, సంప్రదాయాలను, విశ్వాసాలను పరిగణలోకి తీసుకునే ఆలయ అభివృద్ధి ఉంటుందన్న సీఎం సంప్రదాయంలో వీసమెత్తు కూడా తేడా రాకుండా ఉండాలనేదే తమ అభిమతమని పేర్కొన్నారు. అనంతరం మేడారం సమ్మక్క సారలమ్మ ఆలయ పూజారులను సీఎం ఘనంగా సత్కరించారు. గత పాలకులు సమ్మక్క సారలమ్మ ఆలయ అభివృద్ధిపై వివక్ష చూపారన్న సీఎం ఆలయ అభివృద్ధికి ఎన్ని కోట్లైనా ప్రభుత్వం మంజూరు చేసేందుకు సిద్ధంగా ఉందని స్పష్టం చేశారు. ఏ సంక్షేమ కార్యక్రమం తీసుకున్నా ఆదివాసీ గిరిజనుల సంక్షేమాన్ని దృష్టిలో ఉంచుకొని ప్రణాళికలు వేస్తున్నామన్నారు.
పదిహేడు పద్దెనిమిది సంవత్సరాల నుంచి వరుసగా ఈ ప్రాంతాన్ని సందర్శించుకోవడం, ఈ ప్రాంతం యొక్క అభివృద్ధి గురించి మాట్లాడుకోవడం ఆనాటి పాలకులకు పెద్దలకు విజ్ఞప్తులు చేయడంతోనే సరిపోయింది. ప్రతిసారి ఎవరినో ఒకరిని అడగడం, వాళ్ళు ఏదో కొంచెము దానం ఇచ్చినట్టుగా ధర్మం చేసినట్టుగా వ్యవహరిస్తే మా జీవితాలకి ఇంతేనేమో అని మేము అనుకునే వాళ్ళం. ప్రజలు ఆశీర్వదించిండ్రు, అవకాశం వచ్చింది. ఈనాడు అభివృద్ధి కార్యక్రమాలు చేయాలన్న సంకల్పంతో ముందుకు వెళ్తున్నాం. అభివృద్ధి అంటే అద్దాల మేడలు, రంగుల గోడలే కాదు, ప్రజల జీవన ప్రమాణాలు పెంచాలి.
ఆదివాసీలు అంటే ఈ దేశం యొక్క మూలవాసులు. అందుకే ఈనాడు ఆదివాసీ ప్రాంతాలలో, తండాలలో, గూడాలలో, మారుమూల పల్లెల్లో అదనంగా గిరిజనులకు, ఆదివాసీలకు మళ్ళీ ఇరవై రెండు వేల ప్రత్యేకంగా ఇండ్లు ఇచ్చి ఆదివాసీ బిడ్డలు ప్రతి వాళ్ళు సొంత ఇంటిలో ఉండాలి అని మన ప్రభుత్వం ఈరోజు ప్రణాళికలు తీసుకున్నది. ఈరోజు సమ్మక్క సారలమ్మ గద్దెల మరియు ప్రాంగణ అభివృద్ధి పునర్నిర్మాణ కార్యక్రమము జీవితంలో వచ్చిన గొప్ప అవకాశం. ప్రతి మనిషి జన్మిస్తుంటాడు, మరణిస్తుంటాడు, కానీ కొద్ది మందికే అరుదైన అవకాశాలు వస్తుంటాయి. ఈనాడు నాకు, మా సీతక్కకు ఒక అరుదైన అవకాశం సమ్మక్క సారలమ్మ గద్దెలు మరియు ప్రాంగణ పునర్నిర్మాణం ఈ జన్మలో దక్కిన గొప్ప గౌరవం. గతంలో వెళ్ళి రిప్రజెంటేషన్స్ ఇచ్చి మాకు నిధులు ఇవ్వండి అని అడిగే పరిస్థితి ఉండే. ఫిబ్రవరి ఆరు రెండు వేల ఇరవై మూడు నాడు ఇదే ప్రాంతం నుంచి నేను చెప్పిన, రాబోయే రోజుల్లో ఇతరులను యాచించడం కాదు, సీతక్కనే సంతకం పెట్టి నిధులు మంజూరు చేస్తుంది, సీతక్క ప్రభుత్వంలో భాగస్వామి అవుతుంది అని ఆనాడు చెప్పడం జరిగింది. ఈనాడు చేసి చూపిస్తున్నాం. సమ్మక్క సారలమ్మ ఈ ప్రాంత అభివృద్ధి కోసం నిధులకు వెనక్కి అడుగు వేసే సమస్యనే లేదు. ప్రభుత్వానికి నిధుల సమస్య ఉండొచ్చు, అవసరమైతే ఇంకెక్కడైనా తగ్గిస్తాం, కానీ సమ్మక్క సారలమ్మ యొక్క అభివృద్ధి కోసం ఎన్ని కోట్ల రూపాయలైనా ప్రభుత్వం విడుదల చేస్తుంది, సరైన సమయంలో పూర్తి చేస్తుంది. నిర్మాణ కార్యక్రమం మాదై ఉండొచ్చు, కానీ గిరిజనుల యొక్క సాంప్రదాయాన్ని కాపాడుకునే బాధ్యత వాళ్ళదే. అందుకే ప్రభుత్వం ప్రణాళికలు రచించి ప్రభుత్వమే నిర్మించడం కాదు, ప్రణాళికల్లో ఆదివాసులను భాగస్వాములను చేసినాం.
ఆలయ అభివృద్ధిపై సమీక్ష అనంతరం ముఖ్యమంత్రి అభివృద్ధి పనులకు సంబంధించిన డిజిటల్ ప్లాన్ను విడుదల చేశారు.